Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు? అందరికీ good morning. First of all అందరికీ గుడ్ మార్నింగ్ కాదు, గుడ్ ఆఫ్టర్నూన్ కాదు, మధ్యలో ఉన్నాను అనమాట. 10:15 అయింది టైము. ఇప్పుడే జమియాకైతే వెళ్ళేసి వచ్చాను చూడండి. బండి కూడా ఇక్కడే ఉంది. బండి ఇక్కడ ఉండడం కారణం అంటే ఈ రోజు నుంచి పిల్లోళ్ళకి, అదే మా కువైట్ పిల్లోళ్ళు స్కూల్కి వెళ్తారు కదా, పరీక్షలు ఉన్నాయంట. మా మేడం పొద్దున్నే 10 గంటలకు పోవాలని చెప్పి మా అక్క బాగా తొందర పెట్టేసింది. అందుకని చెప్పేసి తిన్న కూడా లేదు, జమియా దగ్గర నుంచి తీసుకొని వచ్చానమాట. వీటిని ముషక్కలు అంటారు. ఇవి చాలా వరకు కువైట్ వాళ్ళు కూడా చాలా ఇష్టపడతారనమాట. ఎంత అంటే అంత ఇష్టపడతారు. ఇందులో ఏమీ ఉండవండి. మన ఇంటికాడ జ్వరం వస్తే తింటాం చూడండి బన్ను, అలాంటి ఒక బన్ను, వంకాయలు ఏంచి, వంకాయలు ఉల్లగడ్డలు ఏంచి కొంచెం సలాడ్ అంటే టమాటా సలాడ్ అంటే కూడా ఇట్లా ఉంటుంది. అది చూపిస్తాను ఉండండి మీకు తీసి. ఇలా ఉంటుంది. ఇది ఫిలాఫిల్ అంటారనమాట. ఈ లోపల ఇదిగోండి, ఇది వడలు, మన శనగలు ఉంటాయి కదా, గుగ్గుళ్ళు పెడతారు ప్రసాదం కింద, అట్లాంటి శనగలతో ఈ వడలు అయితే చేస్తారనమాట. ఇంక ఇది వచ్చేసి క్యాబేజీ, మనం కూర వండుకుంటాం కదా క్యాబేజీ, క్యాబేజీ టమాటా తెహీనా అని ఒక పేస్ట్ లాంటిది ఉంటుంది. అది వేస్తేనే ఈ సమ్మూన్ టేస్ట్ అంతా పేస్ట్లో ఉంటుందన్నమాట. చాలా బాగా అనిపిస్తుంది. కోయటోళ్ళే కాదు మన వాళ్ళు కూడా అతి తక్కువ డబ్బులకి కడుపు నిండా తినచ్చు అంటే ఒక కుబ్బూస్ అండ్ ఈ సమ్మూన్ కూడా కంసిన్ ఫిల్స్ అనమాట. కంసిన్ ఫిల్స్. దుర్గా అటు సైడు టొక్ టొక్ అని డోర్ కొడుతుందనమాట. అంటే తొందర తొందరగా పోవాలని వచ్చి ఇక్కడ నిలబడిపోయినాను ఎందుకు అని డోర్ కొడుతుంది.
ఏ ఎర్రగుండ ఇక్కడ
మళ్ళీ ఆమె ఫోన్ చేసిన ఆ మేడంకే ఫోన్ చేస్తే నేను చెప్తాలే అనిత నాకు, అంటే వాళ్ళు ఫోన్ చేస్తారంట స్కూల్ వాళ్ళు, పరీక్షలు ఉన్నాయంట పిల్లలకి, అయిపోతే స్కూల్ వాళ్ళు ఆమెకు ఫోన్ చేస్తారంటే ఆమె నాకు చేస్తానంది.
ఏ?
అప్పుడు పోదు ఉండు అనింది. ఇంకెందుకులే బండిలో కూర్చోండడం అని కూర్చొని తింటాను. బాగా ఆకలిస్తుంది ఎదురుగా, కళ్ళు తిరుగుతున్నాయి తెలుసు అసలు. అలా అండి, అతి తక్కువ ధరకి కడుపు నిండా తినచ్చు కువైట్లో. ఏమేమి కుబ్బుస్ వచ్చి ఒక ఇరానీ కుబ్బుస్ 20 ఫిల్స్ అనమాట. పెద్ద మన జొన్న రొట్టెలు ఉంటాయి కదా అలా ఉంటాయన్నమాట. ఆ కుబ్బుస్ ఒకటి తిని నీళ్ళు తాగితే సరిపోతుంది అలాగా. ఎందుకంటే ఒకప్పుడు కువైట్ చాలా పేద దేశంగా ఉన్నిందంట పెట్రోల్ పడకముందు. అలాంటప్పుడు వాళ్ళు తిండికి ఎవరు ఇబ్బంది పడకూడదని 20 రూపాయలు పైసలు 20 పైసలు ఒక కుబుసు. కమ్సిన్ ఫిల్స్ ఒక ప్యాకెట్ కుబుసులు వస్తాయి, అందులో 6 ఉంటాయి అన్నమాట. ఒకసారి దాని గురించి కూడా మీకు చెప్తానులేండి వివరంగా. తినేసి మా కైమా వేసేదానికి వచ్చినారనమాట రాత్రి మనుషులు. ఏం చేస్తారో ఒక రౌండ్ వేసుకోవద్దాం మళ్ళీ లేకి తాగటానికి. కేడిడి ఇది ఎక్కువ. దీని గురించి ఒకసారి నేను ఐస్ క్రీములు అవి కూడా కేడిడి అనేది ఐస్ క్రీముల ఫ్యాక్టరీ అక్కడ కూడా వెళ్ళి పెట్టానన్నమాట ఒక వీడియో. నా ముందు వీడియోల్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. చాలా తక్కువ ధరకి అక్కడ దొరుకుతాయి. ఇది ఇక్కడ వచ్చే లోపల మియా ఫిల్స్, మియా కంసీన్ ఫిల్స్ అట్లా పడుతుంది ఇది. తింటా బండిలో తింటా తాగుతా వెళ్ళిపోదాంలే, టైం అయింది కదా అనుకున్నా. మా మేడం ఫోన్ చేసి మళ్ళీ కొంచెం హోల్డ్లో పెట్టిందనమాట. మనం అంతా బినబినా తినలేము, కువైటోళ్ళు అయితే ఫాస్ట్గా తినేస్తారనమాట, వాళ్ళకి చిన్నప్పటి నుంచి అలవాటు కాబట్టి. తాగేది తినేది అయిపోయింది. గార్డెన్లోకి వెళ్ళి నేను ఏం చేశారనేది చూద్దాం. ఆల్రెడీ గార్డెన్లోనే ఉన్నా అనమాట. నిన్న ఏం చేసినారు నా రాత్రి వచ్చి వాళ్ళు? ఇక్కడైతే అన్న ఉన్నాడు, ఇదిగోండి అన్న. ఏందో ఈ గడ్డి చెట్లన్నీ ఎతకొచ్చి పూడ్చుకున్నారు, ఏ దానికి ఉపయోగం లే. అయ్యా పెరగడం తప్ప ఏమన్నా ఉపయోగం ఉంది వాటల్లా? ఊరికనే అంతే అయ్యే. ఇదన్నమాట. ఇంకా మా అదికంతా చిక్కుడు చెట్లు వచ్చేస్తాయి. పోయినసారి కంటే ఈసారి ఇంకా ఎక్కువ వేసాడంట అన్న. ఆల్రెడీ ఇక్కడ చూడండి ఎర్ర చిక్కుడు చెట్టు ఎంత పెద్దగా వచ్చిందో. ఇదంతా మన ఫేవరెట్ అనమాట రెగ్గాయలు. అటు సైడ్ నుంచి ఆ ఇంట్లో ఒక అన్న ఉన్నాడు అంతకుముందు, ఆ అన్న ఇచ్చేవాడు అనమాట మాకు కాయలు. ఈసారి ఆ అన్న కూడా సాఫర్ వెళ్ళిపోయినాడంట, ఇంకా ఉండదు. రాత్రి వచ్చి ఇక్కడంతా చూసుకొని పోయినారు, కరెంటు ఆఫ్ చేసుకొని. ఇంకా కైమా అయితే రెడీ చేసేస్తారనమాట. చలికాలం వచ్చేసింది కాబట్టి చూడటానికి చాలా ఉన్నాయి. కువైట్లో అంతా ఇవే పూలు ఉంటాయన్నమాట. ఎటు చూసినా రోడ్లకు అటు సైడ్ ఇటు సైడు రోడ్డు మీద మొత్తం ఇవే ఉంటాయి. చాలా అందంగా అనిపిస్తాయి. కానీ ఇక్కడ కూడా వచ్చేసాయి చూడండి పూలు బాగా.
చలికాలం కాబట్టి ఇప్పుడు అంత చల్లేదు, కానీ స్కూల్ దగ్గరికి వెళ్తాను కదా, అందుకని స్వెటర్ గిట్టర్ అన్నీ బాగా బలంగా వేసేసాను నేను. ఎందుకంటే అక్కడ చల్లగా వస్తూ ఉంటుంది గాలి. ఇవన్నీ ఇంకా రేపు వారం లోపల దువానీ రెడీ అయిపోతే ఇంకా మొత్తం మళ్ళీ మొత్తం క్లీనింగ్ చేయాలి. ఇక్కడంతా చూసారు కదా, ఇది చాలా సార్లు చూసే ఉన్నారు క్లీనింగ్. రాత్రి వచ్చి ఇదంతా చూడాలి, ఎంత ఇంకా గుడ్డ వేయాలి కాబట్టి మొత్తం కైమా అంతా వచ్చి చూసుకొని పోయారనమాట రాత్రి 8 గంటలప్పుడు. ఇంక ఈరోజా రేపా దీని పని మొదలు పెడతారు. అక్కడ పైన అంతా లైట్స్ వేసేసి ఇక్కడంతా ఇలా అండి. స్కూల్ దగ్గరికి మా మేడం ఫోన్ చేస్తే స్కూల్ దగ్గరికి వెళ్ళాలి. అప్పటి వరకు ఇంట్లోనే. ఇంట్లో కొన్ని జమియా సామాన్లు ఉన్నాయి. ఏం తెచ్చాము, ఎంత డబ్బులు అయిందో తెలుసుకుందామా వెళ్ళిపోయే. నా ఒక నెల జీతం అవుతుందండి, 15 రోజులకు ఒకసారి నా ఒక నెల జీతం. అక్క మాకు ఆడ జమియాకైతే వెళ్తామన్నమాట. కరెక్ట్గా నా నెల జీతం అయిపోతుంది 15 రోజులకు ఒకసారి. వెళ్ళిపోదాం రండి. దుర్గాకి కాల్ చేసా, వాకిలు తీస్తుంది డోరు. అది ఇంకా ఫోన్ చేయాలనా, లోపలికి పోతాను, ఫోన్ చేసినప్పుడు వచ్చా. దుర్గా డోర్ the అక్క హాల్లో. దుర్గా హాల్లోనే ఉందన్నమాట, అందుకే అది ఫోన్ చేయాల ఏం లేంగా ఫోన్ చేస్తే ఇప్పుడు పోదాం. మొత్తం బందోబస్తుగా వచ్చేసాం. ఇలాంటి తలుపులు తుడచాలి అంటే చాలా కష్టము. ఏళ్ళంతా ఎంత ఎక్కువ కొట్టకపోతాయి అన్నమాట. ఇదంతా అంతా గుడ్డ వేసి అంతా తుడచాలి, చాలా కనపడకూడదు. ఫోన్ చేయాల కదా కావాలి. ఇట్లా దుర్గా అయితే అది తుడిచేస్తుంది అనమాట. చాలా కష్టం ఇలాంటి డోర్లు క్లీన్ చేయాలంటే. వెళ్ళిపోదాం వచ్చేసేయండి. అయితే వెళ్దాం రండి. మా అక్క బాగా బిజీ బిజీగా పని చేసుకుంటుంది అనమాట. అది ఫోన్ చేస్తాను ఎందుక, నువ్వేందో పదికే పొమ్మని అంటే
నేను అందుకే కదా 10కి చెప్పింది నాకు. మళ్ళీ నీకు ఫోన్ చేస్తాను మనసా నాకు తెలియదు, అందుకే నువ్వు చెయ్యి ఒకసారి అంటే కూడా 10కే చెప్పిందేమో చెప్పింది. అదేమో మనకు తెలియదు.
ఇవన్నీ జమియా సామాన్లు తెచ్చినామన్నమాట. ఇప్పుడు అదే ఫోన్ చేస్తే నేను చెప్తా, పరీక్షలు ఉన్నాయంట.
అదేం మరి మనకు అన్నీ తెలియదు. 5 గంటలకు 10 గంటలకు అంది.
ఇవన్నీ తీసి ఎత్తి పెట్టుకోవాలండి.
మళ్ళీ అందుకే ఫోన్ చేయమని నాకు ఫోన్ మళ్ళీ.
తీద్దాం వచ్చేసేయండి. ఉల్లగడ్డ ఒకటేనా?
అయిపోయిందండి, కూరగాయలు తీస్తా ఉన్నా. ఏది సగం పనిలోనే అయిపోతుందన్నమాట, ఇట్లే ఉంటుంది. ఇంకెళ్తున్నా స్కూల్ దగ్గరికి మా పిల్లలని, అదే మా కువైట్ పిల్లలని తీసుకురావడానికి. రాన్నా, ఫోన్ చేసింది, అయిపోయిందంట రమ్మనింది. బాయ్ అండి, బాయ్. అలా ఉంటుంది మాతోని పని అంతా. స్కూల్కి అయితే వెళ్ళిపోయి వచ్చేద్దాం. బాయ్.